స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భమున మనమందరం ఇక్కడ కలవడం, ఆయనకు గుర్తు చేసుకోవడం, ఆయన ఈ రాష్ట్రం కోసం చేసిన సేవలు గుర్తించడం, ఆయన విధేయత, ఆయన మాట తీరు మన తెలుగుదేశం పార్టీ నాయకులకందరికీ ఆదర్శం. ఆయన ఒక డిసిప్లిన్ కలిగిన మనిషి, బాధ్యతతో కూడిన మనిషి. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీల కోసం, ఓసీల కోసం ప్రత్యేకంగా ప్రత్యేక ప్రణాళిక తీసుకొని వచ్చి 2 రూపాయల కిలో బియ్యం ఒక మొట్టమొదటి ప్రజల కోసం ఒక మంచి పరిపాలన ఇచ్చిన చరిత్ర స్వర్గశ్రీ ఎన్టీ రామారావు గారు. ఈరోజు రైతుల కోసం 50 రూపాయలకే కరెంట్ ఇచ్చి రైతులకు ఆదుకున్న మనిషి ఎన్టీ రామారావు గారు. ఈరోజు ఇదే కాకుండా జనతా ఉత్సవాలు, వస్త్రాలు ఇస్తూ ప్రజలకు ఆదుకుంటూ ప్రజా సమస్యల పట్ల పూర్తిగా 9 నెలల్లోనే పార్టీ పెట్టి పార్టీ కోసం పనిచేసి పార్టీ రూలింగ్లో తెచ్చిన చరిత్ర స్వర్గశ్రీ ఎన్టీ రామారావు గారు. ఆయనకు మనం గుర్తు చేసుకొని ఇంకా ప్రజలకు దగ్గరే ఒక మంచి పరిపాలన కోసం నట జీవితంలో ఎలా ఉన్నారో ఆయన స్వచ్ఛ జీవితంలో కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇంకా మెరుగ్గా ప్రజల కోసం పనిచేసిన చరిత్ర ఎన్టీ రామారావు గారు. ఆయనకు మనం ఆదర్శంగా తీసుకొని ఇంకా బాధ్యతగా నడవాలని చెప్పి సవినయంగా అందరికీ కోరుకుంటూ సెలవు.